ప్రమాదాల నుంచి రక్షణ కోసం ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రేమ మరియు దయపై నమ్మకంతో నిండిన హృదయంతో నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. మీరు నా కవచం మరియు నా కోట, నా కష్టకాలంలో నా ఆశ్రయం. నేను చూసిన మరియు కనిపించని అన్ని ప్రమాదాల నుండి మీ దైవిక రక్షణ కోసం అడుగుచున్నాను స్వామి. ప్రభు, హాని, ప్రమాదాలు మరియు నన్ను బెదిరించే ఏదైనా చెడు నుండి నన్ను రక్షించండి. ప్రభు అయిన యేసు, మీ విలువైన రక్తంతో నన్ను కప్పి మీ పవిత్ర దేవదూతలతో నన్ను చుట్టుముట్టండి. నాకు వ్యతిరేకంగా ఏర్పడిన ఏ ఆయుధమును కూడా వర్ధిల్లనివ్వకండి మరియు శత్రువుల వల నుండి నన్ను రక్షించండి. నా అడుగుజాడల్ని నడిపించండి, నన్ను జ్ఞానముతో నింపండి మరియు నా విశ్వాసాన్ని బలపరచండి. నేను మీ వెలుగులో నిశ్చయముగా నడిచినట్లు చేయుము. సవాళ్లను ఎదుర్కొనే ధైర్యాన్ని మరియు మీరు ఎల్లప్పుడూ నాతో ఉన్నారని, నన్ను రక్షిస్తూ మరియు చూస్తున్నారని తెలుసుకునే శాంతిని నాకు ఇవ్వండి. ప్రభువా, నేను మీపై నమ్మకం ఉంచాను, ఎందుకంటే మీరు నా రక్షకుడు మరియు నా భద్రతకు మూలం. యేసునామంలో నేను ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్.